Hi friends, Mounisha Creations తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. మేము ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేస్తున్నామో చూడాలనుకుంటున్నారా? విజయవాడలో ఉన్న రామ్ చరణ్ గేమ్ చేంజర్ కటౌట్ని చూడడానికి బందర్ రోడ్ నుంచి అరౌండ్ సెవెన్ ఓ క్లాక్కి బయలుదేరాం. అసలే మేము మెగా అభిమానులం, రామ్ చరణ్ కటౌట్ చూడకపోతే ఎలా? రోడ్లన్నీ న్యూ ఇయర్ కలకలతో నిండిపోయినాయి. మార్నింగ్ వెళ్ళడానికైతే కుదరలేదు, అందుకే ఈ టైంలో బయలుదేరాం. చూద్దాం ఎలా ఉంటుందో. మా ఫ్రెండ్స్, రిలేటివ్ నాకన్నా ముందుగానే రామ్ చరణ్ కటౌట్ చూశారు. వాళ్ళు అన్నారు, నువ్వేంటి ఇంకా వెళ్ళలేదు అని. మొత్తానికి రామ్ చరణ్ కటౌట్ ప్లేస్కి వచ్చేసాం. మేము వెళ్ళిన టైము సెవెన్ తర్వాత కాబట్టి అక్కడ అంతా డార్క్గా ఉంది. అప్పుడు అనిపించింది మార్నింగ్ వెళ్ళుంటే ఇంకా చాలా బాగుండేది అనిపించింది. మొత్తానికి రామ్ చరణ్ కటౌట్తో ఫ్లాష్ లైట్స్ వేసుకొని మరీ సెల్ఫీలు దిగేశాం. ఏదైతేనే రామ్ చరణ్ కటౌట్ని చూసాం. అక్కడ ఉన్న ఫ్రెండ్స్, రిలేటివ్స్ని మీట్ అయ్యి సరదాగా అలాగా pvp mall కి బయలుదేరన్నమాట. అక్కడ చూడండి ఇంకా ఎట్లా ఉంటుందంటే ఎంత క్రౌడ్ ఉందో చెప్పలేం. విజయవాడ మొత్తం అక్కడే ఉన్నట్లు అనిపించింది అయితే మాకు. pvp mall అయితే ఎంత రష్, అసలు ఎంత క్రౌడ్ ఉందో చూసారా? చిరంజీవి, పవన్ కళ్యాణ్ వస్తే ఉంటారు కదా, ఆ రేంజ్లో జనాలు వచ్చారు. మాల్ అంతా క్రిస్మస్ డెకరేషన్తో కలర్ఫుల్గా ఉంది. Stars, Santa Claus, Christmas tree ఇలాగా చాలా గ్లిటరీగా, షైనీగా ఉంది. అందరూ అక్కడికి వచ్చేసి ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్ తోటి పిక్స్ దిగుతున్నారు. ప్లెజెంట్నెస్ కోరుకునే వాళ్ళైతే ఈ మాల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఎంటర్టైన్మెంట్ సరదాగా ఏదో కాసేపు స్పెండ్ చేద్దాం మనుషుల్లో అనుకునే వాళ్ళైతే కంపల్సరీగా ఇక్కడికి వెళ్ళండి. ఎక్కువగా ఇక్కడ youth ఎక్కువ ఉన్నారు. ఫ్రెండ్స్ తోటి స్పెండ్ చేయడానికి ఇక్కడికి వచ్చారు ఎక్కువ మంది. అక్కడైతే బుడ్డ బుడ్డ పిల్లలు రైడింగ్ చేస్తున్నారు. చాలామంది అలాగా రౌండ్ వేస్తున్నారు pvp mall మొత్తం అలా సర్కిల్లో మాట. చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని చూస్తే క్యూట్గా అలా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ వెనకాల వెళ్తూ వాళ్ళ రిమోట్ కంట్రోల్తో వాళ్ళని ఆపరేట్ చేసుకుంటూ తిరుగుతున్నారు వాళ్ళు పిల్లలతో.
సడెన్‌గా స్టార్ట్ చేశారు అరవడం. ఎందుకు అరుస్తున్నారో
అర్థం కాలేదు మాకు. ఎవరైనా సెలబ్రిటీస్ వచ్చారేమో అనుకున్నా. అసలు ఎంత ఘోరంగా ఒకళ్ళు చూసి ఒకళ్ళు అలాగా అరుస్తూనే ఉన్నారు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు. చూసారు కదా ఎంతలా అరుస్తున్నారో, ఆ కేరింతలు, అరుపులు, వాళ్ళ ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు న్యూ ఇయర్ డే అప్పుడు. ఆ క్రౌడ్లో మాకు ఎక్కువసేపు ఉండాలని అనిపించలేదు, ఎందుకంటే చాలా సఫకేషన్గా ఉంది. అసలు బ్రీతింగ్ కూడా అందదు, అంతమంది ఉన్నారన్నమాట అక్కడ. ఇంకా సరదాగా ఐస్ క్రీము, పాప్కార్న్ అవి తినేసి ఇంక మేము అలా షోరూమ్స్ అవి ఒకటి రెండు విజిట్ చేసి ఇంక మేము రిటర్న్ అయిపోయామన్నమాట అందరూ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు మౌనిషా క్రియేషన్స్ను like, share, comment and subscribe చేయండి. Keep watching to Mounisha Creations. Take care. Bye.